హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను ఈరోజు మీకు. ఇది వచ్చేసి ఏంటి స్పెషల్ అంటే, నిన్న వీడియో తీసానండి, ఇంకొకటి కట్ చేశాను స్క్వేర్ నెక్. కానీ ఏమైందంటే వీడియో అనేది రికార్డ్ కాలేదు, నేను మర్చిపోయాను, కరెంట్ పోయింది, మళ్ళీ ఆన్ చేయడం మర్చిపోయాను అనమాట ఆపేసి. ఇది వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్. ఇప్పటి వరకు నాకు తెలిసి యూట్యూబ్లో ఎవరైనా చూపించారో లేదో నాకు తెలీదు. హెవీ చెస్ట్ అనమాట, హెవీ చెస్ట్, హెవీ నడుము లూజు సైజ్ బ్లౌజు. చూడండి ఇక్కడ ఇక్కడైతే కట్ చేస్తున్నాను చూడండి ఎంత పెద్ద సైజో. ఇంత పెద్ద సైజ్ ఎవరు చూపించరు, నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నెక్ కూడా బ్రాడ్ నెక్ అనమాట. షోల్డర్ జారిపోకుండా ఎలా కట్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ సైజ్ ఎలా కట్ చేసుకోవాలి, కస్టమర్కి అడిగినట్టుగా ఎలా స్టిచ్ చేసి ఇవ్వాలనేది నేనైతే కటింగ్ వీడియో తీస్తున్నానండి. స్టిచ్చింగ్ అయితే వీలైతే తీస్తాను, కానీ స్టిచ్చింగ్ తీయాలంటే చాలా కష్టం అండి. దగ్గర దగ్గర వన్ వన్ అవర్ అయినా పడుతుంది ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్కి. మామూలు బ్లౌజులు అన్నీ ఎలా స్టిచ్ చేస్తామో అలాగనే స్టిచ్ చేస్తాము ఇది కూడా. ఇప్పుడు నేను కటింగ్ అయితే మీకు పర్ఫెక్ట్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫస్ట్ అయితే ఈ విధంగా ఒక లైన్ వేసుకోవాలి, కింద హెచ్చు తగ్గులు లేకుండా. దాని పక్కనే ఇంకొకటి. ఫస్ట్ అయితే ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. ఐరన్ చేశానండి క్లాత్, ఐరన్ చేస్తేనే ఇట్లా వస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి నడుం లూజు బ్యాక్ పార్ట్ ఈ విధంగా మిడిల్కి మర్చేసుకొని చూడండి. ఇక్కడికి వచ్చేసి మనకి కుట్ల క్లాత్ అనమాట. ఇది వచ్చేసి ఎక్స్ట్రా, వన్ ఇంచ్ వచ్చేసి బ్యాక్ టక్స్ కోసం, బ్యాక్ టక్స్ వేస్తాం కదా దానికోసం. ఇప్పుడు ఈ చివరిన ఒక లైన్ అయితే వేసేసుకుందాం. చెస్ట్ వచ్చేసి ఇది ఫార్టీ టూ అండి, forty two chest loose check చేశారనమాట. అంటే నిన్న ఒకటి కట్ చేశాను కదా అందుకని చెప్తున్నాను. నడుం లూజ్ వచ్చేసి చెప్తాను మీకు, థర్టీ సిక్స్ నడుము లూజు, చెస్ట్ వచ్చేసి ఫార్టీ టూ. చెస్ట్ ఎలా చెక్ చేసుకోవాలంటే ఏ సైజ్ అయినా అవనివ్వండి, ఈ విధంగా చూడండి. ఇక్కడ బ్లౌజ్ ఈ విధంగా ఉక్సు సైడ్ ఉంటుంది కదా, అది ఈ విధంగా పెట్టేసుకొని చూడండి ఇక్కడ ఇక్కడ నుంచి హుక్స్ ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింది కుట్టు వరకు చూసుకుంటే నాకు టెన్ అండ్ హాఫ్ వచ్చింది. టెన్ అండ్ హాఫ్ అంటే మనం దీన్ని నాలుగు భాగాలుగా ప్లస్ చేసుకోవాలన్నమాట. నాలుగు ప్లస్ చేసుకుంటే ఎంత వస్తుంది మనకి ఫార్టీ టూ. నిన్న కట్ చేశాను కాబట్టి నేను డైరెక్ట్గా చెప్పేశాను. ఇదే టెన్ అండ్ హాఫ్ ఇక్కడ పెట్టేసుకుందాం మనము. ఇక్కడ టెన్ అండ్ హాఫ్ పెట్టుకున్న తర్వాత మనకు ఖర్చు తక్కువ అవుతుంది కదా, ఇంకొంచెం పెంచుకుందాం. ఇక్కడ ఇక్కడ ఒక లైన్ వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఈ విధంగా మర్చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత హైట్ ఉంటే అంత పెట్టేసుకొని ఒక పావించి పైకి అయితే పెట్టేసుకుంటున్నాను చూడండి. ఇది హైట్ మనకి కుట్టేసరికి దిగుతుంది అనమాట. ఈ విధంగా పెట్టేసుకొని ఈ సైజుకి ఒక నిమిషం రికార్డ్ అవుతుందో లేదో చూస్తానండి. నిన్న కూడా ఇలాగే అయింది. ఓకే అవుతుంది. నెక్ వచ్చేసి two and half compulsory. Neck వెడల్పు వచ్చేసి పైన టూ అండ్ హాఫ్, షోల్డర్ వచ్చేసి సైజ్కి ఎంత ఉంటే అంత కుట్లతో సహా కలిపి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఈ సైజుకి చంక డౌన్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ చూడండి. ఇక్కడ ఏడించులు అవసరం అవసరం అవుతుందంటే ఖచ్చితంగా అండి. నడుము కొంచెం సన్నగా ఉంది కానీ చెస్ట్ ఎక్కువగా ఉంది. చెస్ట్కి నడుముకి మనకి ఎంత తేడా ఉంది చూడండి, దగ్గర దగ్గర సిక్స్ ఇంచెస్ తేడా ఉందన్నమాట. ఇక్కడ ఫోర్ ఇంచెస్, ఈ టూ ఇంచెస్ కలుపుకుంటే సిక్స్ ఇంచెస్ తేడా ఉంది కాబట్టి చెస్ట్ ఎక్కువగా ఉంది, నడుము దగ్గరగా ఉంది కాబట్టి ఖచ్చితంగా సెవెన్ ఇంచెస్ అనేది చంక డౌన్ పడుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎప్పుడు ఒకటి పావు ఇంచు చెప్తాను కదా, ఇప్పుడు వచ్చేసి ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ వేసేసుకొని ఈ విధంగా రౌండ్ తిప్పుకోవడం, ఈ విధంగా రౌండ్ తిప్పుకోవడమే మనము. ఇక్కడ వచ్చేసి బ్యాక్ నెక్, బ్యాక్ నెక్ వచ్చేసి సైడ్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఈ విధంగా మిడిల్కి మార్క్ చేసుకొని ఇలా మనకి ఇక్కడికి వచ్చింది, కొంచెం పైకి ఈ విధంగా పెట్టేసుకొని పైన వచ్చేసి టూ అండ్ హాఫ్, కింద వచ్చేసి కంపల్సరీగా త్రీ అండ్ హాఫ్ ఉండాలండి. త్రీ ఇంచెస్ మూడు పావు ఇంచులు పెట్టుకుంటున్నాను నేను. కుట్టేసరికి మనకు మూడున్నర అవుతుంది. ఇంత డీప్ అవసరమా ఈ సైజ్ కంటే? ఖచ్చితంగా అవసరం మనకి. ఇది వచ్చేసి ఇదే నెక్ కావాలి పలక మెడ, అందుకని నేను ఇలాగే పెట్టేస్తున్నాను. షోల్డర్కి ఎదురుగా బ్యాక్ టక్స్. ఇప్పుడు మనకు చెస్ట్కి ఆర్మ్ రౌండ్కి మ్యాచ్ అయిందా లేదా ఒక్కసారి చెక్ చేసుకుందాం.
ఈ విధంగా బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఫస్ట్ పెట్టేసుకున్న తర్వాత ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు రెండు అంటే ఒక టూ లైన్స్ తక్కువ, అంటే ముప్పావు ఇంచు, తొమ్మిది ముప్పావు ఇంచులు అనమాట. ఆమ్ రౌండ్ వచ్చేసి ఇక్కడ పావించు కుట్టు కోసం వదిలేసుకొని ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకు వచ్చింది, కరెక్ట్గా వచ్చింది. చూడండి ఇక్కడ తొమ్మిది ముప్పావు ఇంచులు అనేది కరెక్ట్గా మ్యాచ్ అయింది. అంటే మనకు సెవెన్ ఇంచెస్ పట్టింది ఇక్కడ. ఈ విధంగా ఉంటాయండి సైజెస్. సైజెస్ని బట్టి ఈ విధంగా కట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. హైట్ ఒకటి ఉంటే బ్లౌజ్ మొత్తం కట్ చేస్తాను, పొడవును బట్టి ఇది పెట్టేస్తానంటే కుదరదు. ఇలాంటి సైజెస్ వస్తాయి, ఇలాంటి బ్లౌజులు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా చెస్ట్కి ఆమ్ రౌండ్కి మ్యాచ్ అయ్యేటట్టు చూసుకొని కట్ చేస్తే సరిపోతుంది. నేను చెప్పే మెథడ్ ఏంటంటే బ్లౌజులు అన్నీ చెక్ చేసుకోవాలి, అన్ని పార్ట్స్ చెక్ చేసుకొని కట్ చేస్తేనే బ్లౌజ్ అనేది సెట్ అవుతుందని మరీ మరీ చెప్తూ ఉంటాను, ప్రతి వీడియోలో చెప్తాను. చూడండి ఇప్పుడైతే నేను కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఫస్ట్ అయితే మనం నెక్ కట్ చేసుకుందాం. నెక్కి వచ్చేసి పైపింగ్ వేయమన్నారు, పైపింగే వేసేస్తాను. ఇంకా చూడండి నేను అటు సైడ్ నిలబడితే టేబుల్ సరిపోతుంది, కానీ లైటింగ్ పడట్లేదు అనమాట. అందుకని ఇటు ఇలాంటి బ్లౌజులు డైరెక్ట్గానే వాయిస్ ఇవ్వాలి. మనకు అయిపోయింది కదా. ఇప్పుడు ఇంత నెక్ పెట్టినప్పుడు షోల్డర్ జంప్ అయ్యే అవకాశం ఉంటుంది. చూడండి ఇక్కడ ఇంత బ్రాడ్ నెక్ పెట్టాను కదా, అటు ఇట్లాంటి టైంలో ఈ నెక్ అనేది ఇలా ఒకవేళ చాయిస్ ఉండొచ్చు అనుకున్నప్పుడు మీరు కుట్టేటప్పుడు, ఇది ఎవరు చెప్పరు మీకు, చాలా తక్కువ వీడియోలలో చెప్తారు. చూడండి ఈ విధంగా ఇది ఏమంటారు, ఇది చాక్ పీస్ కాబట్టి మీకు మందంగా పడుతుంది. ఇక్కడ ఒక పావించు నెక్ వైపు స్లోప్ ఇచ్చి ఇప్పుడే కటింగ్ అయినా చేసుకోండి, లేదా కుట్టేటప్పుడు కుట్టైనా వేయండి, కట్ చేసుకోండి, ఒక పని అయిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు నెక్ ఎంత పెద్ద నెక్ పెట్టినా కూడా షోల్డర్ మీదకి వెళ్ళి హ్యాండ్ పట్టి లాగినా షోల్డర్ దిగిపోదు. ఇప్పుడు వచ్చేసి ఈ నడుము దగ్గర క్రాస్గా, ఆల్రెడీ కొంచెం క్రాస్ ఉంది పైకి, నేను కొద్దిగానే తీస్తున్నాను ఇక్కడ, ఎందుకంటే చూడండి ఇక్కడ ఇక్కడ క్రాస్ ఉంది కొద్దిగా, ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి ఇక్కడ మీరు. నాకు కొంచెం క్రాస్ ఎక్కువ ఉంది కాబట్టి నేను కొద్దిగా తీసాను. ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకుంటే ఇక్కడ బ్యాక్ సైడ్ కొంతమంది కుట్టినాక బ్లౌజులు వేసుకొని చూపిస్తుంటారు, ఈ మోడల్ కుట్టాను ఆ మోడల్ కుట్టానని. చూడండి దాని వెనకాల ఎన్ని ముడతలు ఉంటాయి. అలా ముడతలు రాకుండా ఉండాలంటే ఈ ప ఇక్కడ తీసేస్తే ఈ ముడతలు రాకుండా ఉంటుందన్నమాట. బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుంటుంది బ్యాక్ సైడ్. మనకు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం.
నేను హ్యాండ్స్ అయితే తీయట్లేదండి, ఎందుకంటే నాకు క్లాత్ సరిపోయేటంత లేదు ఇక్కడ. ఇంట్లో కట్ చేస్తున్నాను కాబట్టి షాప్కి వెళ్ళిన తర్వాత నేను హ్యాండ్స్ తీసుకుంటాను. హ్యాండ్స్ ప్రతి వీడియోలో ఉన్నాయండి ఇంకా, అందుకే నేను ఇక్కడ చూపించట్లేదు అనమాట. ఫుల్ హ్యాండ్స్ పెట్టమన్నారు, మీటర్ లైనింగే ఉంది ఇక్కడ, కానీ వీళ్ళకి ఎక్కువగా పడుతుంది లైనింగ్. మీటర్ పావు లైనింగ్ అయితే ఖచ్చితంగా పడుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని చూడండి, ఇక్కడ ఈ చివరన స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకుందాం. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా ముందు మార్కింగ్ వేసేసుకొని ఇలా నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది తీసేద్దాం. ఇది తీసేసిన తర్వాత మనకి ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఇలా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని ఈ మిడిల్లో ఇక్కడ హాఫ్ ఇంచ్ ఈ విధంగా హాఫ్ ఇంచ్లో తీస్తే సరిపోతుంది మనకి. చూడండి, ఇక్కడ ఈ హాఫ్ ఇంచ్ తీసేస్తే సరిపోతుంది. ఏ సైజుకైనా హాఫ్ ఇంచ్ అవసరం. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ అవసరం. ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ హైట్, వీళ్ళ బ్లౌజ్ వచ్చేసి చూడండి క్రాస్ అనేది తక్కువగా వేశారు, ఎందుకంటే కొంచెం పెద్ద సైజ్ కదా, క్లాత్ సరిపోయి ఉండకపోవచ్చు ముందు కుట్టిన వాళ్ళకి. ఈ విధంగా ఈ విధంగా పెట్టి చెక్ చేసుకుంటే నాకు పద్నాలుగున్నర ఇంచులు వచ్చింది కింద ఖర్చు కలిపితే. పై ఖర్చు కలిపితే చూడండి పదిహేను ఇంచుల హైట్ వచ్చింది. ఒక్క నిమిషం రికార్డ్ అవుతుందో లేదో చూస్తాను. నాకు పదిహేను ఇంచుల పొడవు వచ్చింది. క్రాస్ బెల్ట్ ఇంత సన్నగా ఉంటుందా అక్క, ఇంతే వచ్చింది అనే డౌట్ మీకు రావచ్చు. ఇక్కడ ఇంత సన్నగా ఉంటుందా, ఇంత సన్నగా మిగిలింది అనుకుంటున్నారా? చూడండి, ఇలా వీళ్ళకి చెస్ట్ ఎక్కువగా ఉంది కదా, అందుకని చూడండి ఇక్కడ మీకు చూపిస్తాను నేను. క్రాస్ బెల్ట్ కం బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది కిందకి. మనం అలాగే కుట్టాలి ఇప్పుడు, ఎందుకంటే చెస్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి మిడిల్లో కిందకి దిగుతుంది వన్ ఇంచ్ అనేది బ్యాక్ కంటే ఫ్రంట్ దిగుతుంది. ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా ఉంటుంది, ఇక్కడ మిడిల్లో దిగుతుంది, ఇక్కడ కరెక్ట్గా ఉంటుంది, ఎందుకంటే చెస్ట్ ఎక్కువగా ఉంది అందుకని. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఒక సైడ్ చూసుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ క్రాస్ తిరిగే వరకు చూసుకుంటే చూడండి ఎయిట్ ఇంచెస్ నెక్. ఎవరైనా చూపించారా మీకు ఇది? Six five and half six six and half సరిపోతుంది ఎవరికైనా, సెవెన్ లాస్ట్ వరకు. కానీ ఈ బ్లౌజ్కి ఎయిట్ ఇంచెస్ నెక్ ఉంది, అంటే ఎంత లావుగా ఉన్నారో మీరే అంచనా వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే రౌండ్ తిప్పేశాను. ఇప్పుడు ఉక్స్ పట్టి వచ్చేసి కస్టమర్స్ ఇంతే రావాలంటారు, మనం మెజర్మెంట్ ప్రకారం పెడితే కొంచెం అటు ఇటుగా రావచ్చు, కానీ కుట్టిన దానంతే రావాలి, మా సైజు వరకు ఎంత ఉందో అంతే రావాలన్నప్పుడు దీన్ని ఇలా చెక్ చేసుకోవాలి. ఈ క్రాస్ బెల్ట్ వరకు చెక్ చేసుకోవాలి. ఇక్కడ వరకు నాకు పావుదక్క నాలుగు ఇంచులు ఉంది, నేను ఇక్కడ పావుదక్క ఐదు ఇంచులు పెట్టేస్తాను. పెట్టేసి ఇలా షేప్ ఇచ్చేస్తాను. ఈ విధంగా షేప్ ఇస్తాను. ఇక్కడ సైడ్ వైపు ఒక్కసారి చెక్ చేసుకుంటే చూడండి మనకు కరెక్ట్గా సరిపోయింది. దీనికి వచ్చేసి డాట్స్ వచ్చేసి చూడండి, ఎప్పుడు రెండున్నర ఇంచులు చెప్తాం కదా, దీనికి వచ్చేసి మూడున్నర ఇంచులు, ఎందుకంటే సైజ్ పెద్దగా ఉంది కాబట్టి. డాట్ గ్యాప్ వచ్చేసి రెండున్నర ఇంచులు, పొడవు వచ్చేసి మూడు ఇంచులు. ఇది మెయిన్ డాట్, ఈ మిడిల్లో ఒక డాట్, ఇది కూడా త్రీ ఇంచెస్ రావాలి, ఇది త్రీ ఇంచెస్ రావాలి. ఇది వచ్చేసి ఇది వేసిన తర్వాత ఇది వచ్చేస్తుంది. ఇంత ఇంత సింపుల్గా, ఇంత పెద్ద సైజ్ అయినా ఇంత సింపుల్గా పర్ఫెక్ట్ కొలతలతో కట్ చేయాలి. కట్ చేసుకుందాం. అయిపోయింది, కటింగ్ అయిపోయింది. చూడండి ఇక్కడ డాట్స్ టక్ టక్స్ అయితే పెట్టేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. క్రాస్ బెల్ట్లు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి చెక్ చేసుకుందాం.
ఈ విధంగా చెక్ చేసుకున్నా కూడా మనం ఇక్కడ టూ ఇంచెస్ తీసుకోవాలి, ఎందుకంటే బ్యాక్ కంటే ఫ్రంట్ కిందికి ఉంది కాబట్టి. ఇంకా నేను తీసేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇప్పుడు ఇంకా అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాండ్స్కి అయితే క్లాత్ మిగలలేదు, నేను ఇంకా క్రాస్ బెల్ట్లు ఇవి మీకు చాలా వీడియోలో చూపించాను. క్రాస్ బెల్ట్లో ఇలా ఉంటుంది, ఇంకా కొలతల ప్రకారం వెళ్తే ఇలా కరెక్ట్గా కట్ చేసుకోగలగాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.